మనకి ఈరోజు మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, మన జిల్లా లోపల తర్వాత తెలంగాణ రాష్ట్రం లోపల exams intermediate advance supplementary exams 22వ తారీఖు మే నెల 2025 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 28వ తారీఖు మే నెల 2025కి అయిపోతున్నాయి. కాబట్టి ఈ యొక్క ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినటువంటి పిల్లలు లాస్ కాకుండా ఉండడానికి ఈ అడ్వాన్స్ సప్లిమెంటరీ అనేటువంటిది పెట్టడం జరిగింది. వాళ్ళ యొక్క ఇయర్ లాస్ కాకుండా ఉండాలని. కాబట్టి ఇది సమ్మర్ అయినప్పటికి కూడా పిల్లలందరూ కూడా ఆ ఎగ్జామ్స్ అందరూ అటెండ్ కావాలి. ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఎగ్జామ్స్ అటెండ్ కావాలి. అటెండ్ అయినప్పుడు అక్కడ చిట్టీలు రాయకుండా చదువుకొని ఓన్గా రాసుకొని ఓన్గా చదువుకునే విధంగా ఉండాలి. ఫర్బిడెన్ మెటీరియల్ వాడి రాసే విధంగా ట్రై చేయకుండా ఆ విధంగా పిల్లలు అందరూ ప్రిపేర్ అయ్యి ఇన్ టైంలో వెళ్ళాలి. ఈసారి టైమింగ్స్ ఏంటంటే ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ మనకు సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రెండు కూడా ఒకే రోజు జరగబోతున్నాయి. అంటే మనకు 22 నాడు మార్నింగు ఫస్ట్ ఇయర్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ సెకండ్ ఇయర్ ఉంటుంది. కాబట్టి మార్నింగ్ పిల్లలు 8 o'clock సెంటర్కి చేరుకోవాలి. కాబట్టి 9 గంటలకు ఎగ్జామ్ ఉంటుంది. బస్ ఫెసిలిటీస్ కూడా ఆర్టీసీ వాళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. కాబట్టి టైంకు వెళ్ళాలి, బిఫోర్ వెళ్ళాలి. బిఫోర్ వెళ్ళి అక్కడ ఉంటే టెన్షన్ ఉండకుండా ఉంటుంది. అక్కడ పిల్లలకు ఏమన్నా ఇబ్బంది అయితే అక్కడ హెల్త్ స్టాఫ్ను కూడా అరేంజ్ చేయడం జరిగింది. కాబట్టి పిల్లలందరూ టైంకు చేరుకోవాలి. మార్నింగ్ 9 నుంచి 12 వరకు ఎగ్జామ్ ఉంటుంది first year. And second year అదే రోజు ఎగ్జామ్ ఉంటుంది. 2:30 నుంచి 5:30 వరకు ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి 2:30 అన్నప్పుడు బిఫోర్ చేరుకోవాలి పిల్లలు. ఒక 1 అవర్ బిఫోర్ 1:30కే చేరుకుంటే బాగుంటుంది. సమ్మర్ ఉన్నప్పుడు కూడా అరేంజ్మెంట్ చేసుకొని సెంటర్స్కి వెళ్ళి ఎగ్జామ్ సక్సెస్ఫుల్గా రాసుకొని క్షేమంగా ఇంటికి చేరుకోవాలి. దానికి పేరెంట్స్ కూడా సహకరించాలి, టైంకు పిల్లల్ని పంపించాలి. దాదాపు జిల్లాలో 14,000 మంది పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారు. 28 సెంటర్స్లో ఎగ్జామ్ రాస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా పాస్ అయ్యే విధంగా చదువుకొని ఎగ్జామ్ రాయాలి. ఈ యొక్క ఎగ్జామినేషన్ డ్యూటీలో పిల్ల అంటే స్టాఫ్ దాదాపుగా 411 మంది ఇన్విజిలేటర్స్ అండ్ మిగతా స్టాఫ్ అంతా కలుపుకుంటే దాదాపుగా ఒక 550 వరకు స్టాఫ్ ఇన్వాల్వ్ అవుతున్నారు జిల్లాలో. సో ఈసారి ఎగ్జామ్స్లో ఏంటంటే సండే కూడా ఎగ్జామ్ ఉంటుంది. వచ్చే సండే 25th కూడా ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి ఎగ్జామ్ లేదనుకోవద్దు, మార్నింగు ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ ఉంటుంది. ఇది పిల్లలు పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాలి.